హాయ్ అండి, welcome to Madhu vlogs. ఇవాళ అయితే మటన్ గ్రేవీ కూర ఎలా చేయాలో చూద్దాం. మొన్న సండే అయితే నేను మా హస్బెండ్ ఇద్దరం కలిపి అయితే ఇలా మటన్ కూర అయితే రెడీ చేసాం. చాలా టేస్ట్గా వచ్చిందండి. ఫస్ట్ అయితే మటన్ అయితే కడిగేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, కారం, అలాగే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలన్నమాట. ఇది వేసిన తర్వాత ఇగో ఇలా అయితే కలుపుకోవాలి. ఇగోండి దాంట్లో కావాల్సిన ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అయితే ఇలా తరిగి పెట్టుకున్నాం. దాని తర్వాత కొంచెం పెరుగు కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇలా అయితే కడాయిలో కొంచెం అయితే ఆయిల్ తీసుకొని దాంట్లో ఒక ఇలాచి, కొంచెం చెక్క, అలాగే లవంగాలు అయితే తీసుకోవాలి. ఇలా వేయడం వల్ల టేస్ట్ అయితే బాగా వస్తుంది. అలాగే పచ్చిమిరపకాయలు అయితే ఫస్ట్ వేసుకోవాలి. మగ్గిపోయినాయండి. తర్వాత ఉల్లిపాయలు కూడా ఇలా వేసుకోవాలి. సో ఉల్లిపాయలు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే మనం టమాటా ముక్కల్ని వేసేసుకుందాం. అప్పుడప్పుడు అయితే నేను మా హస్బెండ్ సండే ఎప్పుడైనా ఖాళీ టైంలో ఇలా అయితే వంట చేసుకుంటాం. యాక్చువల్గా అయితే సండే మ్యాచ్కి వెళ్ళిపోతారు. కాకపోతే ఈ సండే వర్షాలు పడ్డాయి కదా, ఇంకా సో ఇంటి దగ్గరే ఉన్నారనమాట. ఇంకా ఇలా అయితే ఇద్దరం కలిసి ఇలా వంట చేసాం సండే. టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా ఒకసారి కలుపుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ఇలా కలుపుకొని రెండు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి అండి. సో ఈ మటన్ దీంట్లో వేసేసుకుందాం. మా అమ్మాయికి అయితే మటన్ అసలు ఇష్టం ఉండదు, కానీ అలవాటు చేయాలని చెప్పేసి ఈ మధ్య అలవాటు చేస్తున్నాం. పర్లేదు, అప్పుడప్పుడు అయితే తింటుంది. సో మొత్తం అయితే ఇలా వేసేసుకున్నాం. ఇలా వేసేసుకున్న తర్వాత మగ్గించుకోవాలండి. దీంట్లో ఫస్ట్ అయితే వాటర్ పోయకూడదు. వాటర్ పోయకుండానే మనం మగ్గించుకోవాలి.
వాటర్ పోసేస్తే ఫస్టే టేస్ట్ పోతుందన్నమాట మటన్ది. సో ఇలా వాటర్ పోయకుండానే ఫస్ట్ అయితే మగ్గించేసుకుందాం. మూత పెట్టుకొని అయితే ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకుందాం. చూడండి, ఇప్పుడైతే వాటర్ ఎలా వచ్చేస్తాయో పైకి. మనం అసలు ఇంకా నీళ్లు పోయలేదు, అయినా వాటర్ అయితే పైకి అలా వచ్చేసాయి. ఇప్పుడైతే కొంచెం ఉడికిపోయింది. సో వాటర్ అయితే ఇప్పుడు పోసుకుందాం. ఇలా అయితే వాటర్ పోసుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకో పది నిమిషాలు కదా, పావు గంట సేపు అయితే ఉడికించుకోవాలి. అయితే మూత కొంచెం పక్కకు పెట్టుకోవాలి, ఎందుకంటే పొంగిపోతుంది. చూసారా ఎంత ఇదిగా ఉడికిపోతుందో. చూడండి, చాలా వరకు అయితే అయిపోయిందనమాట మన కర్రీ. ఇప్పుడైతే మనం గరం మసాలాను వేసేసుకుందాం. చాలా టేస్ట్గా వచ్చింది అండి కర్రీ. మీరు కూడా ఒకసారి టేస్ట్ అయితే చాలా బాగుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you. చూసారా, ఇంకా మటన్ కూర అయితే అయిపోయిందండి. బిర్యానీ చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా టైం అయిపోయింది. సో బిర్యానీ చేయలేదు. జస్ట్ వైట్ రైస్ అయితే చేసుకొని ఇంకా మటన్ కూర వేసుకొని అయితే తినేసాం. Thank you. Please subscribe my channel అండి.